నేను మొదటి నుంచి ఒకటి నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉండడం, రెండు నా మిత్రులు నాకు ఇచ్చిన ప్రోత్సాహం కారణంగానే ఈ రాజకీయం చేయగలిగాను. నేను రాజకీయాల్లో మీ అందరికీ ఆశ్చర్యం చెప్తే నమ్మకానికి కూడా కుదరదు. నేను ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినప్పుడు, రెండోసారి గెలిచినప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే, రూపాయి. అది కాక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన డబ్బులు నాకు మిగిలిపోయినాయి. ఆ డబ్బులు మిగిలిపోతే ఏబీవీపీ స్టేట్ ఆఫీస్కి ఇచ్చాను మొదట్లో. రెండోసారి గెలిచినప్పుడు పార్టీ ఇచ్చాను మిగిలిపోతే. ఎన్నికల్లో మొదటిసారి నేరుగా నేను కాంగ్రెస్ని మొదటి నుంచి వ్యతిరేకించేవాడిని. ఆ ఎమర్జెన్సీ దాని ప్రభావం కావచ్చు, నన్ను ఎలాగైనా ఓడించాలని ఇందిరాగాంధీని తీసుకొచ్చారు ఉదయగిరి పల్లె ప్రాంతానికి. మా ఉదయగిరిలో అసలు 10,000 దాటిన ఊరే లేదు, సినిమా హాల్ లేదు అలాంటి ప్రదేశానికి. అయినా ప్రజలు గెలిపించారు నన్ను. రెండవసారి ఎన్టీ రామారావు గారి ప్రభంజనం నడుస్తుంది. అందరూ చాలామంది భయపడ్డారు, సార్ రామారావు గారి గాలి ఎక్కువగా ఉంది అని. రామారావు గారు కూడా కబురు చేశారు నాకు, వాళ్ళ వియ్యంకుడు దగ్గుబాటి చెంచురామయ్య గారితో. ఏమనంటే, నాకు తెలవదు రేపు మీ నియోజకవర్గంలో మీటింగ్ ఉందని. నేను మామూలుగా ఆయనకు రామారావు గారికి అసలు అప్పటికి ఏ నియోజకవర్గం ఎక్కడా ఏందని కూడా పెద్ద విషయాలు తెలవు. అంతా రామోజీరావు గారు కీర్తిశేషులు, ఆయన సహకారం, ఆయన సమన్వయం, ఆయన అంతా కావాల్సిన విషయాలను సమకూర్చి ఇవ్వడం, వాటి వల్ల రామారావు గారు ఆయన విశేషమైన ఆకర్షణ ఆయనకు ఉన్నప్పటికీ కూడా ఈ విషయాలు ప్రాథమికంగా రామోజీరావు గారు సపోర్ట్తో అప్పుడు ఆ వరుసగా పోటీ ఆయన నిలబడి ఎలక్షన్లో పార్టీ పెట్టి వస్తూ ఉంటే నా కార్యక్రమం నా నియోజకవర్గం వింజమూరులో ఉంది. ఆయనకి venkaiah Naidu అంటే ఉదయగిరి అని తెలుసు ఆయనకి సూచాయిగా. జయపాల్ రెడ్డి, Venkaiah Naidu వీళ్ళిద్దరినీ మనం వ్యతిరేకించకూడదు, ఎందుకంటే నేను రాజకీయంలో రాకముందు ఆయన అటు కూర్చోమ్మా కూర్చోండి మరి కూర్చో, నేను రాజకీయంలో రాకముందు ఆయన రామారావు గారు చెప్పిన మాట, కాంగ్రెస్కి వ్యతిరేకంగా జనాన్ని కూడగట్టింది Venkaiah Naidu, జయపాల్ రెడ్డి గారు, అందుకని వాళ్ళిద్దరూ గెలవాలి, వాళ్ళు ఉండాలి అసెంబ్లీలో అని చెప్పేవాడు. చెప్పి నేను ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంటున్నానని చెప్పాడు. చెప్తే నేను ఆ చెంచురావు గారికి చెప్పాను, చెంచురావు గారు దయచేసి మీరు వెళ్ళి అన్నగారికి, అంటే రామారావు గారు పెద్దవాడు కాబట్టి ఆయనకు చెప్పండి, కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లో రద్దు చేసుకోకూడదు, రమ్మని చెప్పండి అంటే ఆయన చెంచురావు గారు నాతో, నాయుడు గారు మీరు చూడలేదేమో, ఆయన తిరుపతి నుంచి యాత్ర మొదలు పెడితే వరుసగా శ్రీకాళహస్తి, వెంకటగిరి మీదుగా అటు వరుసగా తిరణాలది, లారీల్లో, బస్సుల్లో, చెట్ల మీద, మిద్దెల మీద, పైన కింద ఎక్కడ పడితే అక్కడ జనం అంతా ఏళ్ళు వేస్తా జై ఎన్టీఆర్ అంటే జై జై ఎన్టీఆర్ అరుస్తున్నారు.
మీ దగ్గరకు వస్తే ఇబ్బంది అవుతుంది, అందుకని అన్నగారికి చెప్పమన్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు. ఆయనకి వింజమూరు అంటే ఉదయగిరిలో ఉందని తెలవదు, ఆ రూట్లో వింజమూరులో పెట్టారు మీ కాన్స్టిట్యున్సీలో, క్యాన్సిల్ చేస్తున్నాం. నేను ఆయన చెప్పాను, దయచేసి మీరు వెళ్ళి నా తరఫున అన్నగారికి చెప్పండి, ఎటువంటి పరిస్థితులు ఆయన కార్యక్రమం రద్దు చేయకూడదు, రావాలి అంటే ఆయన అన్నాడు, రాయుడు గారు వస్తే మీకు తెలుసు కదా పరిస్థితి ఎలా ఉందో, అర్థం చేసుకోండి అన్నాడు. నేను అన్నాను, ఏం పర్వాలేదండి, రమ్మనండి అన్న, నా కోరికగా రామారావు గారికి చెప్పండి అన్న. సరే అని వెళ్ళి చెప్పాడు ఆయన. చెప్తే ఆయన ఏంటి అయినా అలా చెప్తే వినకుండా రాయుడు గారు అని వచ్చాడు. వస్తే జనం తిరణాలంటే తిరణాల అలా వచ్చారు జనం అంతా విన్నారు ఉపన్యాసం అంతా. ఉపన్యాసం అంతా విని ఎన్టీఆర్ జిందాబాద్ అని లాస్ట్లో venkaiah naidu జిందాబాద్ అనుకుంటూ వెళ్ళిపోయారు. ఎలక్షన్ జరిగింది, తెలుగుదేశం అభ్యర్థికి ధరావత్తు పోయింది. నాకు ప్రజలు రెండోసారి కూడా మంచి మెజారిటీతో గెలిపించారు ఉదయగిరి ప్రజలు, వాళ్ళ నిజాయితీకి నిజంగా. నేను మొదటిసారి నెల్లూరు జిల్లాలో 11 సీట్లుంటే అసెంబ్లీకి 10 కాంగ్రెస్ గెలిచింది, నేను ఒక్కనే ప్రతిపక్షం. రెండవసారి 11 సీట్లుంటే జిల్లాలో 10 సీట్లు తెలుగుదేశం గెలిచింది, నేను ఒక్కనే బీజేపీ. అంతటి ప్రజలు ఇచ్చినట్టు యొక్క మద్దతు కారణంగా నా రాజకీయాల్లో అంచెలంచెలుగా వచ్చాను. చిన్నప్పుడు నేను ఇందాక చెప్పాను కదా,